అందరికీ నమస్కారం అండి. ఈరోజు రెండు వెరైటీగా మామిడి పళ్ళతోటి ఎప్పుడు చేసుకునే డ్రింక్స్, మిల్క్ షేక్లు, ఐస్ క్రీమ్లే కాకుండా ఈరోజు మ్యాంగో టీ, అలానే గోంద్ కతీరా మ్యాంగో పల్ప్ కలిపి చేసిన ఐస్ పాప్సికల్స్ ఐస్ క్రీమ్ తయారీ విధానాన్ని చూద్దామండి. చాలా రుచిగా ఉండే మ్యాంగో టీకి కావలసిన పదార్థాలు: 2 గ్రీన్ టీ బ్యాగ్స్, ఒక మామిడి పండు గుజ్జు. కావలసిన పదార్థాలు: గ్రీన్ టీ ప్యాకెట్లు కట్ చేసి వాటిలో ఉన్న బ్యాగుల్ని ఒక గ్లాసులో వేసుకుని బాగా మరిగిన నీళ్లను వేసి చల్లారిన తర్వాత తయారైన గ్రీన్ టీ మ్యాంగో గుజ్జు ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. ఈవినింగ్ టైంకి రెడీ అయిపోయిన గ్రీన్ టీ బ్యాగ్స్ బయటికి తీసేసుకుని ఒక గ్లాస్ జార్ తీసుకొని దానిలో తయారైన గ్రీన్ టీ వేసి అలానే మ్యాంగో పల్ప్ కూడా వేసుకుని దానిలో 1 టేబుల్ స్పూన్ తేనె కూడా వేసి మ్యాంగో గుజ్జు గ్రీన్ టీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా బ్లెండ్ అయిన వాటిని ఒక సర్వింగ్ గ్లాసుల్లో వేసుకుని ఐస్ క్యూబ్స్ వేసి మరింత చిల్గా చేసుకుందామండి తాగటానికి. ఇలా ఐస్ క్యూబ్స్ వేసిన తర్వాత ఒక హాఫ్ లెమన్ని జ్యూస్ 2 గ్లాసుల్లోని పిండుకుందాం. ఇలా నిమ్మరసాన్ని కూడా బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత సర్వ్ చేసుకుందామండి. ఇప్పుడు గోందుక తీరాతోటి ఐస్ పాప్సికల్కి గోందుక తీరా 1 టేబుల్ స్పూన్ రాత్రి నానబెట్టుకున్నానండి, రెడీ అయిపోయింది. ఒక మామిడి పండు తీసుకుని దాన్ని ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసుకుందాం. ఇలా వేసుకున్న మామిడి ముక్కలకి ఒక 2 టేబుల్ స్పూన్లు పంచదార కూడా వేసుకుందామండి. మ్యాంగోలో ఉన్న స్వీట్ సరిపోద్ది, కానీ ఇప్పుడు గోందుక తీర చప్పగా ఉంటుంది కనుక దానికి తీపి కావాలి, అందు గురించి పంచదార వేసి మెత్తటి గుజ్జు చేసుకుందామండి. రెడీ అయిన గోందుక తీరాని ఒక మిక్సింగ్ బౌల్లో వేసి దాంట్లో మిక్సీ చేసుకున్న మ్యాంగో గుజ్జు కూడా వేసి కొన్ని డ్రై ఫ్రూట్ ముక్కలు, బాదాం ముక్కలు సన్నగా తరిగినవి కూడా వేసానండి. వీటన్నింటినీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
ఇలా బాగా కలిసిన ఈ పల్ప్ని మన దగ్గర ఐస్ క్యూబ్, ఐస్ మోల్డ్స్ ఉంటే అందులో వేసుకోండి, లేదంటే పేపర్ చిన్న టీ గ్లాసులు ఉంటాయి వాటిల్లో కూడా వేసుకోవచ్చు, ఈజీగా ఊడొస్తాయి. ఇలా నా దగ్గర ఐస్ పాప్సికల్స్ ఉన్నాయి, స్టాండ్ మొత్తం అన్నీ ఫిల్ చేసుకున్నానండి. పిల్లలుంటే చాలా ఎంజాయ్ చేస్తారు వీటిని తీసుకొని. ఇప్పుడు ఇలా తయారు చేసుకున్న వాటి అన్నిటినీ ఈ స్టాండ్లో పెట్టి ఫ్రిడ్జ్లో ఒక 3 గంటలు ఉంచితే ice popsicle ice cream ready అయిపోతుందండి. రాకపోతే కొంచెం నీళ్ళ దగ్గర పెడితే ట్యాప్ కింద వచ్చేస్తాయండి ఊడి. ఇలా మొత్తం కావలసినన్ని పాప్సికల్స్ని తీసుకొని దానిపైన రోజ్ సిరప్తో కొంచెం గార్నిష్ చేసుకుందామండి. కావాలనుకుంటే మనం డిప్ కూడా చేసుకోవచ్చు, ఒక బౌల్లో వేసి రోజ్ సిరప్ సగం వరకు, అది కూడా బాగుంటుంది. ఇలా మంచి రుచిగా సాఫ్ట్గా ఉన్న ఐస్ పాప్సికల్స్ రెడీ అయిపోయినాయండి, మ్యాంగో ఐస్ పాప్సికల్స్. అలానే మంచి రిఫ్రెష్మెంట్తో ఉన్న మ్యాంగో టీ కూడా చాలా బాగుందండి. ఈవినింగ్ టీ టైంలో తాగితే చాలా చాలా రిఫ్రెష్మెంట్ ఇస్తుందండి. ఈ రెండు మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక కామెంట్, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.